మహారాజాలో విజయ్ సేతుపతి ఆ పోల్ని పట్టుకుంటే వదలడు.
హ్మ్. పోల్ <laughs> యాహ్!
అలాగా.
Embraces his character కదా!
అవును అవును సో అలా ఖచ్చితంగా ఒకటి ఉంటే ఆ ప్రాసెస్లోనే ఆల్ఫానెస్ వచ్చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. యాహ్! అవును.
ఒకటి మీరు సరదాగా ఒక సిక్స్ మంత్స్ మీరు ఏదో ఒకటి అనుకుని దానికి స్టిక్ అవ్వండి, మీలో ఎంత ఎనర్జీ వస్తుందంటే అసలు
అవును. అవును. యాహ్! చాలా ఎనర్జీ వస్తది. And while people are looking up to you, అది ఇంకా పెరుగుతా ఉంటది మీకు.
హ్మ్. పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
యాహ్!
ఆ పిచ్ పెరుగుతూ ఉంటది.
సంథింగ్ ఇప్పుడు జార్డన్ పీటర్సన్, ఆయన he eats only raw meat throughout చాలా ఇయర్స్ అవుతుంది ఆయన.
జార్డన్ పీటర్సన్. Raw meat. <chuckles> అవును.
అదే అంటే దానికి ఒక స్టిక్ అయ్యాడు. అంటే స్టిక్ అవటానికి there are medical reasons.
హ్మ్. హ్మ్. యాహ్!
అతనికి ఒక రకమైన రేర్ డిసీజ్ వచ్చింది.
హ్మ్.
సో అందుకని ఆయన దాని నుంచి ఇంత కూడా డీవియేట్ అవ్వడు.
హ్మ్.
అంటే మీరు ర్యాండమ్‌గా ఒక వెజిటబుల్ పెట్టినా ఎప్పుడు కనీసం టచ్ చేయడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం సాల్ట్ వాటర్ ఏదో తీసుకుంటాడో, ఓన్లీ టూ టైమ్సే కొంచెం మీట్ తీసుకుంటాడు అంతే.
హ్మ్. యాహ్! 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 యాహ్!
కొన్ని ఇయర్స్ తరబడి ఆల్మోస్ట్.
అవును. ఆయన ఒకసారే తింటాడని చెప్పిండు నాకు.
ఒకసారా?
యాహ్!
యా యా సో అది అంటే దేనికో ఒక దానికి స్టిక్ అయితే మనం అందులోంచి పవర్ వచ్చేస్తుంది.
హ్మ్. స్టిక్ అయితే యాహ్! అవును.
అది ఏదో ఒకటి, అది మీ గోల్ అవ్వచ్చు, లేదా డైటరీ ప్లాన్ అవ్వచ్చు, లేదా మన వర్క్ మనం చేస్తున్నప్పుడు యూజువల్గా మనకి ఎనర్జీ స్పెండ్ అవుతూ ఉంటుంది, ఎనర్జీ తగ్గిపోతూ ఉంటుంది కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
మన ఐడియల్ వర్క్ అయితే మనకి ఎనర్జీ వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు పని చేసే కొలదు మీకు ఇంకా ఎనర్జీ వస్తూ ఉంటుంది.
హ్మ్. Yeah!
The reverse happens.
హ్మ్.
That is your actual work.
Yeah!
దాని లాంగ్ టర్మ్ నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ కూడా ఉండవు.
హ్మ్. అస్సలుండవు.
ఇప్పుడు మీకు కొన్ని ఎడిక్షన్స్ ఆ టైం బాగుంటాయి, కానీ ఇలా కాదు.
హ్మ్. ఆ తర్వాత హ్మ్.
This is a positive addiction where మీరు ఒక పని చేస్తుంటే ఎనర్జీ స్పెండ్ అవ్వకుండా ఎనర్జీ ఇంకా అడిషనల్గా వస్తుంది అనేది యాక్చువల్ వర్క్.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్.
మీరు ఉంటారు అలా.
హ్మ్. హ్మ్.
There are so many people like that.
yeah!
ఇప్పుడు రాజమౌళి అవ్వచ్చు, ఎలాన్ మస్క్ అవ్వచ్చు, వాళ్ళు పని చేయటం చూస్తుంటేనే మనకు చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది.
యాహ్! హ్మ్. చాలా ఎక్సైటింగ్ ఉంటది.
అంటే వాళ్ళు ఎనర్జీ అక్కడ క్రియేట్ చేయడమే కాకుండా అది పాస్ ఆన్ చేస్తున్నారు వేరే Generation.
ఆ! అవును. Yeah! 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 Definitely.
Ultimately మీరు ఎవరైనా ఈవెన్ ఒక ఒక లేబరర్ వర్కింగ్ ఇన్ కన్స్ట్రక్షన్ చూడండి,
అవును. అవును. హ్మ్. హ్మ్.
అసలు అట్లీస్ట్ వన్ వీక్లో కనీసం ఒక one or two hours really hard working పీపుల్ని చూ చూస్తే మీకు ఎంత ఎగ్జైటింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది The hard labour అవ్వచ్చు, ఇంకోటి ఏదైనా ఒక ఫోటోగ్రాఫర్ని జస్ట్ ఫాలో అవ్వండి ఒక వన్ వీక్లో ఆయన ఆయనతో ఒక రోజు స్పెండ్ చేయండి.
అవునవును. true. ట్రూ. ఆ! హ్మ్. ఈవెంట్స్‌లో ఉన్నప్పుడు ఎస్పెషల్లీ.
యా యా సో పని చేసే వాళ్ళని చూస్తూ ఉంటే, ఎందుకంటే మనం చూ మనం imitation is the game of life కదా.
హ్మ్. అవును. హ్మ్.
మనం మీకు ఇంకోటి తెలుసో లేదో ఒక funny థింగ్, ఒక పుట్టిన చైల్డ్
హ్మ్.
ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఆహ్, they will start imitating.
హ్మ్. అవునా?
యాహ్! మీరు పుట్టిన చైల్డ్‌ని ఎవ్వరినైనా టెన్ మినిట్స్‌లోనే వాళ్ళ దగ్గరికెళ్ళి ఏదైనా సపోజ్ చెయ్యి ఇలా అంటాను.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఆళ్ళ ఎదురుగుండా within five minutes they will start doing.
హ్మ్. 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 ఆ! <chuckles> ఆ!
So, అది ఇన్‌బిల్ట్ క్వాలిటీ మనది.
రైట్. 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 ఆ!
సో, మన డీఎన్ఏలో ఉంటుంది. సో, మనం ఏది ఎక్కువ చూస్తామో అది అవ్వాలనుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
సో, అది మనం యాంబిషియస్ పీపుల్‌ని, ఆహ్, రియల్ వర్క్ చేస్తున్న పీపుల్‌ని, ఆహ్, it can be in creative field, it can be a labour, it can be anything.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చూస్తుంటే then that alphaness or that so called ambitiousness ఇయన్నీ డెవలప్ అవుతాయి.
అవును. హ్మ్. హ్మ్.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.